మూవీలో హారతి ఉంది, హారతి మాత్రం నా కల్లోకి వస్తే వదిలే.
సినిమా సూపర్ ఉందండి, చూడొచ్చు, ఎగ్దమ్ ఉన్నది. ఇది అణువిరిగిన చరిత్ర, ఇది కొందరికి అర్థం కాదు మామూలుగా అయితే, కానీ మస్తు ఉన్నది సినిమా. Vikram గారు చాలా బాగా నటించారు, సూపర్. మంచిగా ఉన్నది. హైలైట్స్ అంటే ఫైట్స్, కొన్ని ఫైట్స్ బాగున్నాయి, చరిత్ర కూడా బాగున్నాయి, కొన్ని క్లైమాక్స్ బాగున్నది, సూపర్ ఉన్నది. మీరు కూడా అందంగా ఉన్నారు.
సూపర్ ఉంది.
నచ్చిందా? యాక్టింగ్ అవి బాగున్నాయా? నీకు ఏ సీన్స్ బాగా నచ్చినాయి? ఏ సీన్స్ బాగా నచ్చినాయి?
అన్నయ్య డాన్స్ చేసింది చూడు పాటకి.
ఓకే, నచ్చిందంట సినిమా.
మొత్తం మెకానిక్స్ గోల్డ్ ఆ డబ్బులు
పేపర్కి ఇచ్చిండు మన Vikram. ఆ ఎస్డిటీస్ ఎంత కష్టపడ్డాడో ఈ సినిమాలో అర్థమైపోయింది. అంతగానే చెప్పేది ఏం లేదు.
సినిమా అర్థమైతే మనం పోయినాం, సినిమా బాగుంది కానీ అర్థం కాలేదు. అర్థం కాలేదు ఎందుకంటే కొంచెం అర్థమయ్యే విధానంగా చూపించలేదు, కొంచెం ఏదో మొత్తం పిచ్చి పిచ్చి లేచింది సినిమా. యాక్టింగ్ బాగుంది, సూపర్. హైలైట్స్ అంటే Vikram ది యాక్టింగ్, ఇంకా డ్యాన్స్ అంటే ఎక్కువ చూపించలేదు, కొంచెం యాక్టింగ్ రియలిస్టిక్ చేస్తాడు. గోల్డ్ గురించి అంటే రియల్ స్టోరీ ఉన్నట్టుంది, గోల్డ్ గురించి ఉంది.
సినిమా సూపర్ ఉంది, hit bumper. Highlights, fights highlight, songs highlight, అన్ని హైలైట్సే. సూపర్.
బాగుందండి, చాలా బాగుంది. Vikram సార్ యాక్టింగ్ వేరే లెవెల్ అండి. ఇంకా నాకు తెలుగు ఇండస్ట్రీలో నాకు తెలిసినంత వరకు యాక్టింగ్ ఎవరు అలా చేయలేరండి. సూపర్ యాక్టింగ్ అండి. యాక్టింగ్ అసలు మైండ్ బ్లోయింగ్ అండి. అసలు ఒక్క వర్డ్లో చెప్పాలంటే తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి యాక్టింగ్ ఎవరు చేయలేరండి. అసలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొట్టారండి, సూపర్ అండి, అసలు వేరే లెవెల్.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుందండి. లైక్ విజువల్స్ కూడా ఎంత న్యాచురల్గా ఉండాలో అంత న్యాచురల్గా ఉన్నాయి. Everything is perfect. చాలా రోజుల తర్వాత ఒక ప్రాపర్ సినిమా చూసాం అనిపించింది.
ఫ్యూచర్ డైరెక్టర్ నిజంగా.
అండ్ పార్ట్ కోసం వెయిటింగ్. యా, లైక్ చిరుతని కొన్ని యానిమల్ చంపే సీన్స్ కానీ లైక్ బ్లడ్ షెడ్ చాలా న్యాచురల్గా చూపించారు.
యాక్చువల్లీ అది అనుకుంటే కమర్షియల్ ఫిలిం చేయొచ్చు, కానీ న్యాచురల్గా చూపిద్దాం అనుకుంటే డైరెక్టర్, అందుకే నచ్చింది.
Actually this is real story, not a narrative thing. They presented very well. Kolar gold fields గురించి.
జై భీమ్. సూపర్ పిక్చర్ ఇది. ఇంతవరకు ఇలాంటి పిక్చర్ సినీ ఇండస్ట్రీలో రాలేదు. మనకు తెలియని కొత్త చరిత్ర ఉంది ఈ సినిమాలో. దాదాపు 15th సెంచరీలోకి ఎక్కి నాగాజాతికి సంబంధించిన చరిత్ర ఇంతవరకు సినీ ఇండస్ట్రీలో ఎవ్వరు చెప్పలేదు. Pa Ranjith కి సెల్యూట్. అందరికీ జై భీమ్ వన్స్ అగైన్.
అమ్మా బాగుందమ్మా, చాలా బాగుంది, చాలా బాగుంది.
చెప్పుకోదగ్గ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
అన్ని హైలైట్స్, అన్ని సీన్స్ హైలైటే.
ఓకే, మెయిన్గా స్టోరీ ఏంటి అసలు, కాన్సెప్ట్ ఏంటి?
బానిసత్వం మీద కాన్సెప్ట్.
బానిసత్వం మీద మీకు నచ్చిందంటారా?
బాగుంది, సూపర్ ఉంది.
Vikram గారి యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ అమ్మా. అపరిచితుడి తర్వాత మళ్ళీ అట్లా ఉంది.
మళ్ళీ కొత్త యాక్టింగ్.
యాక్చువల్లీ ఈ మూవీ నెక్స్ట్ లెవెల్లో ఉంది. టోటల్ 3 మూవీస్ కంప్లీట్ చేసాము. నిన్న ప్రీమియర్ షో మిస్టర్ బచ్చన్ నిన్న ప్రీమియర్ షో చూసాము. ఈరోజు మార్నింగ్ షో వచ్చేసి ఇస్మార్ట్ శంకర్, ఇప్పుడు మ్యాట్నీ వచ్చేసి Thangalaan చూసాము.
ఈ మూడిట్లో ఏది బాగుంది?
మూడిట్లలో ఫస్ట్ ప్లేస్ తీసుకుంటే తంగలానే. నెక్స్ట్ లెవెల్లో చూడాలనుకుంటే మిస్టర్ బచ్చన్ ఫస్ట్ హాఫ్ బాగుంది. Second half already Raid movie remake అనేది అర్థమైపోయింది. ఇస్మార్ట్ శంకర్ పూరి జగన్నాథ్ గారు చాలా నమ్మెళ్ళాము, బట్ చాలా డిసప్పాయింట్ అయితే చేశాడు పూరి జగన్నాథ్ గారు. పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా చూస్తే దాంట్లో రామ్ బాగా చేశాడు. ఈవెన్ తంగలాన్లో Vikram కూడా నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఉంది. వీలవుతే నన్ను అడిగితేనైతే ఆస్కార్ నామినేషన్ లెవెల్లో చేసిన పర్ఫార్మెన్స్ అది. అసలు చాలా బాగుంది అసలు మూవీ అయితే. డైరెక్టర్ రంజిత్ గారిని మెచ్చుకోవాల్సిందే. Thank you.
Production values ఎలా ఉన్నాయి?
ప్రొడక్షన్ అయితే టోటల్ నార్మల్, అంటే మీన్స్ ఏంటంటే ఎక్కడా కూడా స్టూడియో ఇన్నర్లా చూపెట్టకుండా ఓపెన్ ప్లేస్లో చూపించడం అనేది చాలా బాగా అనిపించింది మూవీ. టోటల్ అంతా అవుట్డోర్ షూటింగ్స్ చాలా బాగున్నాయి. అసలు 18th century or 16th century మూవీలా చూపెట్టారు. ఆ ప్లేస్మెంట్స్ అన్ని పర్ఫెక్ట్గా చూపెట్టారు ప్రొడక్షన్లో.
ఫైటింగ్ సీన్స్ అవి ఎలా ఉన్నాయి?
ఫైట్స్ అన్నీ న్యాచురల్గానే ఉన్నాయి. ఇస్మార్ట్ శంకర్లో కొంచెం ఆ టైంలో చూపెట్టారు, కానీ ఇంకా బౌండరీ లెవెల్ దాటి రావట్లేరు పూరి జగన్నాథ్ గారు. ఓకే,
యాక్టింగ్ పరంగా ఎలా ఉంది?
యాక్టింగ్ పరంగా ముగ్గురు హీరోలు బాగా చేశారు, బట్ అందరిలో బెస్ట్ అంటే Vikram, Chiyaan Vikram next level.